నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సంతోష్ నగర్ కాలనీలో ప్రశాంత్ అనే కాంట్రాక్ట్ కార్మికుడు విద్యుత్ స్తంభం పై నుండి కిందపడి మృతి పదకొండు కేవీలో విద్యుత్ మరమ్మతులు చేస్తున్న క్రమంలో స్తంభంపై నుండి కింద పడిన ప్రశాంత్ ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు తీవ్ర గాయాలు కావడంతో స్థానిక ఆస్పత్రికి తరలించినప్పటికీ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారణ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఘటన జరిగిందని ఆరోపిస్తున్న మృతుడి తల్లిదండ్రులు జవహర్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న జవహర్నగర్ పోలీసులు जी नहीं ये नहीं पड़ेगा ये नहीं पड़ेगा ना तो आप रहने दो ना

নটা পেজ করতে났다 কোচাম ভাইয়ের মনে বললেন দেবো গড়ি যন্ত্র পাসপোর্ট পড় উইজার ভিসা রেপোর্ট 11:00 থেকে পিসিটা আচ্ছা টাইম দেবো 11:00 আর সিদারలేదు এম లేదు మనకు ఇప్పుడు ఎల్కేవిడరు గారు రీఫండ్ ఎక్ చేసే క్రమంలో ఎల్సీ తీసుకున్నాము డిగార్ అప్రూవల్తో మెసేజ్ పెట్టి అప్రూవల్ తీసుకున్నాము మన ఎల్సీ అప్రూవ్ తీసుకున్నాము తీసుకొని లైన్స్ పెట్టి చేసుకుని ఎల్సీ తీసుకోమని ఆపరేటర్ చెప్పి తీసుకోమని ఆపరేటర్కి ఇన్ఫార్మ్ చేసాం తీసుకున్నాక ఆ ఫీడర్ ఎల్సీ తీసుకుంది తీసుకున్న తర్వాత డిటివైజ్ చేసుకున్నాను ఎక్కువ ఇంట్రెస్ట్ రాకుండా ఏంటి ఫీడర్ ఎక్కువ ఇంట్రెప్షన్ రాకుండా అక్కడ మధ్యలో ఒక జంపర్ ఓపెన్ చేసింది జంపర్ ఓపెన్ చేసిన తర్వాత కాంట్రాక్ట్ వర్క్ చేసిస్తాడు కాంట్రాక్టర్ సెక్షన్ కాంట్రాక్ట్ ఉంటాడు వర్క్ చేయడానికి ఆయన లైసెన్స్ కాంట్రాక్ట్ ఉంటాడు ఆ కాంట్రాక్టర్కి అగ్రిమెంట్ ఉంటుంది కాబట్టి ఆయన చేస్తాడు చేపిస్తాడు మేము డిపార్ట్మెంట్ చక్కడ మేము లైన్ ఇన్స్పెక్టర్ చెప్పి ఎల్సీ ఇప్పించి వర్క్ చేపిస్తాం అయితే నేను అప్రూవల్ ఇప్పించి వర్క్ చేయమని చెప్పించినాక ఆయన ఒక దగ్గర జంపర్ ఓపెన్ చేసిండు చేసిన తర్వాత మళ్ళీ ఈయన కాంట్రాక్టర్ ఇంకా ఇక్కడ కొంచెం పెండింగ్ వర్క్ ఉంది నిన్న చేసింది ఆల్రెడీ నిన్న చేసిన దగ్గర ఇంకొంచెం పెండింగ్ వర్క్ ఉంది ఈయన తీసుకుపోతున్నా నువ్వు రిటర్న్ చేసినప్పుడు ఎల్సీ రిటర్న్ చేసినప్పుడు అంటే సప్లై ఆన్ చేసినప్పుడు లైన్ ఆన్ చేసినప్పుడు నువ్వు మళ్ళీ చెప్పు నాకు అని అన్నాడు

ఇంకో క్యాండిడేట్ తీసుకొచ్చి ఈడో పెండింగ్ వర్క్ ఉంది కదా ఇది చేద్దరు అని అన్నాడు అంటే అంటే తెలిసిందా అన్నాడు ఆల్రెడీ నేను చెప్పాను ఆయన ఆన్ చేయడం అన్నాడు అన్నకి వచ్చినాక ఈయన చేపిస్తుంటే ఆయన ఏమన్నాడు ఈయనకి చెప్ప చెప్పలేదు నాకు చెప్పలేదు ఆ ఆపరేటర్తో ఆన్ చెప్పించింది ఓకే ఆన్ చేసేవాళ్ళు షాక్ వచ్చింది షాక్ వచ్చి ఫీడరు ఆన్ అయ్యి క్లిప్ అయింది క్లిప్ అవుతుంది మొత్తం సప్లై అవుతుంది సప్లై అయినా కింద పడ్డా షాక్ వచ్చి కింద ఓవరాల్గా ఇప్పుడు కమ్యూనికేషన్ ఎక్కడ గ్యాప్ వచ్చింది కమ్యూనికేషన్ ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే ఈ లైన్ ఇన్స్పెక్టర్ మనకు ఇన్ఫార్మ్ చేసేది ఆన్ చేసేటప్పుడు మరి ఎల్సి ఇచ్చింది కదా వర్క్ చేసి అయిపోయింది మరి ఆన్ చేపిస్తున్నా అంటే మనం ఈయనకు కాంట్రాక్టర్ కూడా మరి ఆయన లైన్ బట్టి ఎల్సీ తీసుకున్నాడు కదా ఫీడర్ మళ్ళీ ఆన్ చేస్తున్నట్టు అని నేను చెప్పేవాడిని ఆపరేటర్ కూడా మాట్లాడేవాడిని ఓకే అట్లా ఈ రాజేష్కి చెప్పేవాడిని మీ మనుషులకి ఎక్కడ లైన్లో మీద ఉన్నరా మరి ఫీడర్ ఆన్ చేస్తున్నాను చెప్పేవాడి ఇప్పుడు అతనికి చనిపోయిన అతనికి ఏమైనా ఏమన్నా ఉంటుంది డిపార్ట్మెంట్ తరఫున మాట్లాడుతుంది కాంట్రాక్ట్ కాంట్రాక్టర్